తెలంగాణ ప్రభుత్వం ఫామ్ అయిన ఇది రెండు రెండు నెలల లోపల ఇది మరోసారి జనాలకు ఒక డెవలప్మెంట్గా, ఒక ఫేస్గా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మన రేవంత్ రెడ్డి గారి చీఫ్ మినిస్టర్ గారి తరఫున ఇది ఒక నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగింది. ప్రజలకు కూడా చాలా గతంలో కూడా ఇందిరా ఇందిరా బస్సెస్ తర్వాత ఇది సెకండ్ మళ్ళోసారి చాలా పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ తరఫు వచ్చిన తర్వాత పది సంవత్సరాల తర్వాత మనకు ఒక ఫెసిలిటీస్ అనేసి దొరికింది. ఇక్కడ నుంచి బోధన్ ఒక పట్టణం, ఒక టౌన్ నుంచి మనకు నెల్లూరు నుంచి కానీ హైదరాబాద్ దాకా ఒక హైటెక్ ప్రభుత్వ హైటెక్ బస్సు అందించిన అందించినందుకు నేను చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇది semi sleeper sleeper plus semi స్లీపర్గా మనకు ఇది చాలా ఆనందకరంగా ఉన్నది. ఇవాళ బోధన్ పట్టణంలో ఇలాంటి బస్సెస్ ఉన్నాయని నేను ఇంకా ఇంకా నేను కోరుకుంటున్నా ఏంటంటే ఏసీ బస్సెస్ కూడా స్లీపర్ కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్ బొంబాయి వెళ్ళాల్సిన వాళ్ళకు కూడా మనకు ఇబ్బంది కాకుండా మనకు అన్ని సౌకర్యాలు కలిగించాలని నేను కోరుతున్నాను. చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ అన్న చీఫ్ మినిస్టర్ గారికి కూడా.
లారీ కొత్తగానే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని డిపోలకు లాంగ్ పోయేటప్పుడు స్లీపర్ కమ్ స్లీపర్ కూడా ఫిఫ్టీన్ సీటెడ్ స్లీపర్ ఉంది, థర్టీ సీటెడ్ సీట్స్కు రెండు కాంబినేషన్గా ఈ బస్సు మన డిపోకు బోధన్ డిపోకు నాలుగు బస్సులు వచ్చినాయి. అది ఈరోజు స్టార్ట్ చేసి స్టార్ట్ చేసడం జరిగింది. మరి హైదరాబాద్ కానీ ఎక్కడైనా పోయే వాళ్ళకు కూడా, నెల్లూరు పోయే వాళ్ళకు కూడా బస్సు బాగానే ఉంది. ఈ కార్లలో పోయే దానికంటే బస్సులలో ఈ కొత్త బస్సులలో మంచి బస్సులలో డిలక్స్ బస్సులలో పోతే బాగా హ్యాపీగానే సంతోషం అనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడైతే మనకు లాంగ్ పోయేటప్పుడు ట్రైను లేకుంటే బస్సు కనిపించే బెస్ట్ ఉంటుంది. రెండు ఏదో ఒకటి మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకని నేను కూడా బస్సులో చాలా రోజుల తర్వాత ప్రయాణిస్తా ఉన్నా, బాగానే అనిపిస్తుంది.